కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం ఎల్ఎండి కాలనీలో గల ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఉగాది వేడుకలు ఘనంగా జరిగాయి. ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ, నియోజకవర్గ ప్రజాప్రతినిధులు వేడుకల్లో పాల్గొన్నారు. తిరునగరి వెంకటాద్రి ఆధ్వర్యంలో పంచాంగాన్ని చదివి వినిపించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి, మానకొండూరు నియోజకవర్గ ప్రజలకు శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలను అమలు చేస్తుందని హామీ ఇచ్చారు.
స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్యో భూతిర్భవాని ద్రవిదరం మమ వృందే సకల కళ్యాణ భాజన మిత్రయాయితే పురుషస్తమయం నిత్యం అంతే యస్తత్ర రక్తాధ్యా పారిషద్యావరాశనం విఘ్నం విఘ్నంతి సతతం విశ్వక్సేనం తమాశ్రయే. చంద్రహార ధేనుర్వాస్మామి అయం ముహూర్త ముహూర్తమస్తు. స్మరామి. యత్ర యోగీశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీ పునరః నేత్రాజిమ్య ప్రాణనాయమ్య అచ్యుతానంత గోవిందాయ భ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణిర్వాభ్యా నమః. శ్రీవంద్రాభ్యా నమః.